హలో అండి, ఈరోజు మీకు ఒక మంచి ప్యాన్ కేక్ చూపిస్తానండి. అది ఎంతో హెల్దీ, ఇంకా ఈ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ప్యాన్ కేక్ కోసము పండిన అరటిపళ్ళు, ఓట్స్, ఎగ్, ఇంకా కొన్ని పాలు, కొంచెం బేకింగ్ సోడా ఇవి ఉంటే సరిపోతాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఓట్స్ వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మన ఇష్టం, ఎన్ని కేకులు కావాలంటే ప్యాన్ కేకులు పిల్లలకి ఇలా మనం కొంచెం షుగర్ వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి మిక్సీ జార్లో. దానికి సరిపడా ఇలా ఓట్స్ పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి ఈ మెత్తటి పౌడరు తీసుకోవాలి. ఇలా ఇప్పుడు అదే మిక్సీ జార్లో పండిన అరటిపళ్ళు ఎన్నైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోనే అరటిపళ్ళు వేసుకొని, పిల్లల కోసం మనము మైదా కాకుండా ఇలా ఓట్స్తో చేస్తే చాలా హెల్తీగా ఉంటుందని మా అమ్మాయి ఇలా ట్రై చేసిందండి. ఈ అరటిపళ్ళు వేసిన తర్వాత 2 అరటిపళ్ళు స్లైసెస్ వేసిన తర్వాత ఇందులోనే ఒక ఎగ్ కూడా వేసింది. అలాగే మిక్సీ పట్టేసి మనము మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఈ ఓట్స్ పౌడర్లోనే వేసుకోవాలి బౌల్లో. మన ఇష్టం, ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు. ఎగ్ కానీ అరటిపళ్ళు కానీ దీనికి మెజర్మెంట్ ఏమీ లేదండి, మన ఇష్టం. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా ఇది ఎవరు ఏ వీడియోలో చూసి చేయలేదండి, మా అమ్మాయి సొంతంగా ఆలోచించి మైదా బదులు ఓట్స్ వేసింది. ఇప్పుడు ఇందులో పాలు కూడా కొన్ని వేసుకొని కలుపుకుంది. ఓట్స్లోకి ఇలా కొన్ని పిండి మనం ఎంత జారుగా కావాలో అన్ని పాలు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొలతలేమీ అవసరం లేదండి. పిండి చిక్కదనం అనేది చూసుకొని పాలు వేసుకోవాలి. ఇలా మొత్తము బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. పిల్లలు అరటిపళ్ళు తినని వాళ్ళు ఉంటారు, ఎగ్ తినని వాళ్ళు ఉంటారు. ఇంకా కేక్ అంటే ఇష్టం కదా, అందుకని ఇలా ట్రై చేస్తుంది అనమాట మా అమ్మాయి. ఇంకా లంచ్ బాక్స్లో కూడా కేక్ పెట్టించినా కూడా మనకి పిల్లలు తినలేదన్న ఇబ్బంది ఉండదు. కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకుంది మా అమ్మాయి ఇందులో. ఎప్పుడైనా కానీ మనము పిల్లల కోసం ఇలా ఇంట్లో ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు వెనీలా ఎసెన్స్ కొన్నిటిలో వేస్తాం కదా, దానికోసం అనేది ఇంట్లో ఉంచుకుంటే పిల్లలు ఇష్టపడతారని వేస్తుందనమాట. లేకున్నా పర్వాలేదు, ఉంటే వేసుకోవచ్చు. కొద్దిగా బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలండి. బేకింగ్ సోడా అయినా బేకింగ్ పౌడర్ అయినా ఏదైనా పర్వాలేదు. చివరిగా వేసుకొని కలుపుకొని ఈ మాదిరిగా బ్యాటర్ తయారు చేసుకొని వేడి వేడి కొంచెం మీడియం వేడి ఉండాలి, మరీ ఎక్కువగా వేడి ఉన్నా కూడా మాడిపోతుంది. ఇలా వేసి వెంటనే మూత పెట్టేస్తే ఇది కేక్ రెడీ అవుతుందండి. ఇలా కలర్ చూసుకొని మనము తిప్పుకోవాలి. ఇది కొంచెం మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా తిప్పేస్తే సరిపోతుంది. ఎంతో హెల్దీ ఇంకా టేస్టీ ప్యాన్ కేక్ ఓట్స్తో మీరు కూడా ట్రై చేయండి. ఇలా కేక్ రెడీ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా బటర్ వేసి దీనిపైనే స్ప్రెడ్ చేస్తే సరిపోతుందండి. కేక్ వేసేటప్పుడు ఎలాంటి ఆయిల్ కానీ బటర్ కానీ వేయలేదు. ఇప్పుడు అదే బటర్ వేసిన తర్వాత దాని మీద హనీ కూడా వేసి ఇలా ప్లేట్లోకి ఇచ్చేసి ముక్కలుగా కట్ చేసి పిల్లలకి ఇస్తే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ప్యాన్ కేక్ ఇష్టంగా తింటారండి. మీ పిల్లలు కూడా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you for watching.